హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ. శివలింగానికి ఇవి సమర్పించాలంటే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసాలలో కార్తీక మాసం ఒకటి. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం భక్తులు ఉపవాస దీక్ష పూనుకుని పరమశివుడిని ఆరాధిస్తారు. కార్తీక మాసంలో శివ శివలింగానికి కొన్నింటిని సమర్పిస్తే శివ అనుగ్రహం పొంది మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషాలన్నీ తొలగిపోతాయి. శివలింగానికి అభిషేకం. కార్తీక మాసం అంటేనే శివుడికి ప్రీతికరమైన మాసం. ఈ నెలంతా ఉపవాసాలు, పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ దేవతల అనుగ్రహం పొందేందుకు తపిస్తుంటారు. చాలామంది కార్తీక మాసంలో వచ్చి ప్రతి సోమవారం ఉపవాసం ఉంటూ పరమశివుణ్ణి ఆరాధిస్తుంటారు. ముఖ్యంగా ఈ మాసంలో శివలింగానికి కొన్నింటిని సమర్పించడం వల్ల పరమశివుణ్ణి సులభంగా ప్రసన్నం చేయవచ్చు పురాణాలు చెప్తున్నాయి. ఇలా చేయడం వల్ల శివ అనుగ్రహం పొంది చాలా కాలంగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న కాలసర్ప దోషం, రాహుదశ, చెడు కర్మ ఫలితాలు వంటివి దోషాలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు దూరం అవడంతో పాటు బంధాలు బలోపేతం అవుతాయి. దేవుడి ఆశీస్సులు లభించి శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. కార్తీక మాసంలో శివలింగానికి సమర్పించిన పదార్థాలు ఏమిటో తెలుసుకోండి. స్వేచ్ఛతకు చిహ్నంగా భావించే పాలను శివలింగానికి సమర్పించడం వల్ల అన్ని రకాల ఆరోగ్య సమస్యలు తీరుతాయి. పాపాలు మనస్సు బుద్ధితో పాటు ఆత్మశుద్ధికి సహాయపడతాయి. కాలసర్ప దోషంతో ఇబ్బంది పడుతున్నవారు, రాహు దశలో ఉన్నవారు, రాహుచంద్రులు దశలో ఉన్నవారు కార్తీక మాసంలో శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. బిల్వపత్రం. పరమశివుడికి పంచభక్ష పరమాన్నాలు కలిగించని ఆనందం బిల్వపత్రంతో కలుగుతుందట. కార్తీక మాసంలో శివలింగానికి వీటిని సమర్పించడం వల్ల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుందని నమ్మకం.
తేనె తీయదనానికి, సంపదకు తేనె ప్రతీకగా చెప్తుంటారు. పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే కార్తీక మాసంలో శివలింగానికి తేనెతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల సంతోషం, ఆర్థిక వృద్ధి కలుగుతుంది. పెరుగు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల అదృష్టం, సమృద్ధి కలుగుతాయి. చంద్రగ్రహణంతో పీడించబడుతున్న వారు కార్తీక మాసంలో శివలింగానికి అభిషేకం చేయడం వల్ల అదృష్టం వరిస్తుంది. నెయ్యి నెయ్యిని స్వచ్ఛతకు ప్రతీకగా చూపిస్తారు. హిందూ పురాణాలు నెయ్యి దీపాలు వెలిగించడం, నెయ్యితో అభిషేకాలు చేయడం వల్ల జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. కార్తీక మాసంలో నెయ్యితో శివలింగాన్ని అభిషేకించడం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోతాయని నమ్మకం. చెరుకు రసం చెరుకు రసంతో దేవుణ్ణి పూజించడం శుభప్రదంగా భావిస్తారు. తీపికి చిహ్నంగా చెప్పుకునే చెరుకు రసం జీవితంలోకి తీయదనాన్ని, సంతోషాన్ని ఆహ్వానిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల మీ జీవితం సంతోషంతో నిండిపోతుంది. గంగాజలం దేవుళ్లను పూజించేందుకు అత్యంత పవిత్రమైన జలం గంగాజలం. నది లేదా పుష్కరిణి నుంచి అప్పుడే తెచ్చిన గంగాజలంతో దేవుడిని అభిషేకించడం అత్యంత పుణ్య కార్యక్రమంగా చెప్తుంటారు. కార్తీక మాసంలో పవిత్ర గంగాజలంతో శివలింగాన్ని అభిషేకించడం వల్ల చెడు కర్మ ఫలితాలన్నీ తొలగిపోతాయి. పరమశివుడు మీ పాపాలన్నిటినీ ప్రక్షాళన చేస్తాడని నమ్మకం. గంధం గంధం అంటే చందనం శాంతికి, శ్రేయస్సుకు ప్రతీక. కుజదోషంతో ఇబ్బంది పడుతున్న వారు కార్తీక మాసంలో శివలింగానికి ఎర్ర చందనంతో అభిషేకం చేయడం వల్ల దోషాలు తొలగిపోయి శాంతి చేకూరుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఐత్ర భక్తికి, స్వచ్ఛతకు ప్రతీక ఐత్ర. కార్తీక మాసంలో శివలింగానికి ఐత్రతో అభిషేకం చేయడం వల్ల ప్రేమ, వైవాహిక జీవితం బలపడతాయని శివపురాణం చెప్తుంది. బూర షుగర్ పౌడర్ తీపికి ప్రతీక అయిన చక్కెర పొడిని పంచామృతంతో కలిపి అభిషేకం చేయడం వల్ల సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.